రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే రైతులకి, ఆంధ్ర తెలంగాణ రైతులకి నేను చెప్పింది ఏమిటంటే, రైతులందరూ కూడా మనం మంచి క్వాలిటీ గేదెలు చూసుకొని తీసుకోవాలండి. ఇది పిఎస్సి పాల పళ్ళ మీద ఉందండి. తొలుచూరు ఈత పాల పళ్ళ మీద ఉందండి. దూడొచ్చి దున్నపిల్ల. అదిగోండి బొడ్లో ముర్రు ఉందండి. ఆ జున్ను పాల మీద ఉంది. రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి. పాల పళ్ళ మీద ఉందండి. సనకొట్టి నాలుగు దారులు పిండుకొని మీరు మా వద్ద రెండు పూటల పాలు చూసుకొని గేదె పైన చూసుకొని తీసుకొచ్చండి. అలాగే రైతులకు నేను చెప్పింది ఏంటంటే, మనం ఇప్పుడు ఏ ధర కంటే మీరు కొనుక్కొని తీసుకొచ్చండి. కానీ ఏంటంటే మనం నాలుగు సంవత్సరాలు నాలుగు ఈతలు దాకా కూడా గేదె పైన మార్చి పని ఏమి ఉండదండి. అలాగే రైతులకు ఏంటంటే నాలుగు సంవత్సరాల దాకా కూడా మనం గేదె పైన మార్చక్కర్లేదండి. అలాగే గేదె పై కూడా పాలు కూడా మంచి పాలు అవుద్దండి. అలాగే రైతులు చూడండి ఒకసారి, అలాగే బొద్దు కానీ సనకొట్టు విధానం కానీ వెనకాల నాడం కానీ బొద్దు కానీ బొడ్లో ముర్రున్నంతసేపు కూడా పాలులో పడుతుందండి. అలాగే రైతులందరూ కూడా పూర్తిగా గమనించుకొని గేదెలు తీసుకొచ్చండి. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. Please subscribe, support my channel.